పెద్దానా ముఖం కడుక్కున్నా కొన్ని నీళ్ళే.
నువ్వే తెచ్చుకొని కడుక్కోపో.
ఇక నువ్వే చెప్పాలి ఇది. చిన్నదానా స్నానానికి కొన్ని వేడి నీళ్ళు తీసుకురా.
నువ్వే పెట్టుకోపో.
భలే దొరికిరే నాకు. అరే బామారి ఆగురా. అవురా, ఇక్కడ ఎన్ని రోజులు ఉంటావురా? మీ అయ్యవ మాటిని చక్కగా ఇంటికి పోయి మంచిగా చదువుకోరా.
చదువుకుంటే ఏమవుతుంది బావా?
చదువుకుంటే సర్కారు కొలువు వస్తుందిరా, కోరుకున్న పెళ్ళం వస్తుంది.
అత్తది అత్తది కానీ నిన్న లుంగిడిసి దండ మీద వారేసినావు. ఎన్నిసార్లు చెప్పాలా నీకు పిండుకోమని పిండుకోమని?
తమ్ముడార తమ్ముడా తమ్ముడార తమ్ముడా దయగల్ల తమ్ముడా.
నిన్న అంగిడిసి అక్కడనే పెట్టినావు, ఎన్నిసార్లు చెప్పాలి పిండుకోమని?
నా మొగుని చెంప గిల్లుతావే?
నీ మొగుడు కాదే నా మొగుడు, నా ఇష్టం, నేను గిల్లుతా నేను గిల్లుతా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నా మొగుడే నా మొగుడే
నా మొగుడే నా మొగుడే.
ఆపురే నీ ముఖాలు మండ.
బావ కొలువు రాకుంటేనే ఇద్దరు వచ్చిర్రు. కొలువు వచ్చేది ఉంటే ఇంకా వేరే ఉండు కావచ్చు, వేరే ఉండు కావచ్చు.
అరే ఏంట్రా ఇది?
పోరా.
నాకు చదవద్దు, గిట్ల లొల్లద్దు, నేను గిట్లనే తిరుక్కుంటుంటా.
అరే బ్రహ్మర్జీ.
అబ్బా గుండు ఊడిపోయినట్టుందిగా. చిన్నదానా ఇట్రా.
ఆ ఏంది చెప్పు.
అబ్బా గీ గుండు ఊడిపోయింది కొద్దిగా కుట్టే.
నాకు ఎక్కడేం పని లేదా? నీ గుండి కుట్టడానికేనా నేను ఐదు లక్షలు కట్నం తెచ్చింది? ఏ నేను కుట్టాను, కుట్టుకపో.
అయ్యో గంత కోపం ఎందుకే? నువ్వు కుట్టపోతే పెద్దాన్ని కుడుతుంది. పెద్దదానా, ఓ పెద్దదానా,
ఏంది
అయ్యో గీ అంగి గుండు పోయింది జర కుట్టే.
నేనేమన్నా నీ చిన్న పిల్లల లెక్క పని పాట లేకుంటున్నా అనుకుంటానవా? నాకు అవతల స్నాన పనులు నేను నువ్వే కొట్టుకోపో.
నేను అండితే తిని తిరిగేదానివి, నువ్వు నన్ను అంటానవానే?
నువ్వు వండితే తింటలేనే, నా మొగడు తెచ్చి పెడితే తింటానా?
అగో ఇన్నవా, అది ఎన్ని మాటలు అంటానో నన్ను? ఏమంటలేవేంది?
నాకంటే చిన్నది అది ఇది అంటే ఏమంటలేవేంది నువ్వు?
ఏమంటలేవేంది చెప్పు,
ఏమంటలేవేంది
అరే ఆగుర్రే, మీకు దండం పెడితేనే నాకు బుద్ధి తక్కువై మీకు పని చెప్పిన, నా పని నేను చేసుకుంటా, మీ పని మీరు చేసుకోపోర్రే.
ఏమంటలేవేంది? ఏంది ఎటు పోతాను? కొత్త పెళ్లి కొడుకు లెక్క మస్తు తయారైపోతాను.
అరే ఏందే నీ అనుమానం? కొద్దిగా సెంటు కొడితే చాలు, సెంటీమీటర్ కూడా కదలనీయవు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
గిట్ల తయారయ్యే మా ఇద్దరు కొంపలు ముంచినావు, మళ్ళెవరు కొంప ముంచుతావు అని మా భయం.
నాకు కూడా ఇప్పుడే అర్థమవుతుంది మిమ్మల్ని చేసుకొని నా కొంప కొల్లేరు చేసుకున్నా అని.
ఏంది ఎటో పోతానావు? రేసు గుర్రం లెక్క మస్తు స్పీడ్ పోతానావు.
అబ్బా గట్లనే పడుతుంది ఎందుకే, కొంచెం పని మీద బయటకు పోతానా.
నువ్వు పని మీద పోతానట్లేదు, ఎవరితోనో పటాయించనికి పోతానట్టున్నది, ఎవరితోనో పటాయించనికి పోతానట్టున్నది.
అరే గట్ల ఎందుకంటే ఈ అమాయకమైన ముఖం చూసి చెప్పే,
సార్ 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 ఏంటి సార్ అది?
ఈ అమాయకమైన ముఖం చూసి చెప్పే.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
గామాయకమైన ముఖమే ఇద్దరు నాగం చేసింది.
ఇప్పుడు కావని ఎందుకే గట్ల పోయేత్తా.
అయితే నేను ఎదురొత్తా, నీకు మంచి జరుగుతుంది. అయితే నేను ఎదురొత్తా, నీకు మంచి జరుగుతుంది.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
నువ్వేంది ఎదురొచ్చేది? చిన్నదాన్ని నేనున్నా, నేనే ఎదురొత్తా.
నీకంటే ముందుగా పెళ్లి చేసుకొని వచ్చి ఇంట్లో అడుగు పెట్టింది నేనే, నేనే ఎదురొత్తా.
నేనే ఎదురొత్తా.
ఇవాళ ఎట్లయినా చిన్నదాని పని కథమే.
ఇవాళ ఎట్లయినా పెద్దదాని పని కథమే.
రావే.
ఏందే నువ్వేంది?
ఏందే నువ్వు? నువ్వేందే?
నువ్వేంది?
నువ్వు కథమయ్యావు, కథమయ్యావు.
నువ్వు కథమే
ఆపురే మీ లొల్లి.
ఏంది లొల్లి అంటావా?
ఏంది లొల్లంటవా? ఇదంతా నువ్వు చేయబట్టే.
ఇదంతా నువ్వు చేయబట్టే.
అమ్మతోడు, ఇదంతా కలనా? నిజం అనుకుంటే కదా. అయినా ఎవరైనా చూసిరా? ఎవరు చూడలేగా. బావా, ఈ కళ నిజం చెప్తా.
అవును అక్క, బావ ఇంకా లేవలేదా? బావ లేచేసరికి బావ కళ్ళ ముందుండిపో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంటికి చిన్న కోడలివి, బావకి ముద్దుల పెళ్ళానివి, నువ్వుండుడే మంచిదే, నువ్వుండుడే మంచిదే.
అరే ఏంట్రా ఇది?
గట్లంటానవేందక్క, నువ్వు ఇంటి పెద్ద కోడలివి, బావకి బంగారు పెళ్ళానివి, నువ్వు కళ్ళ ముందుండే న్యాయం, నువ్వు కళ్ళ ముందుండే న్యాయం.
ఫైనల్ గా మీరు మీరు
న్యాయం అంటే నన్ను ఒక్కదాన్నే ఉండమంటావా అనే?
మరి ఊరోళ్ళందరినీ పిలుస్తావా? మరి ఊరోళ్ళందరినీ పిలుస్తావా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఊరోళ్ళందరినీ నేనెందుకు పిలువమంటనే? మనముందంపా, మనముందంపా.
సరిపోయారు ఇద్దరూను.
అగ్గి కూడా ఐసు లెక్క మారేటట్టు ఎంత మంచిగా మాట్లాడుతున్నావే. పోదంట్రా
పోదాంపా.
బావా.
హే, బావ లేచేసరికి మన ఇద్దరు ముఖాలే చూసేలా లేద్దామా?
సరే
ఏమండి
బావా, బావా
మొహం కడుక్కోవడానికి నీళ్లు పెట్టినా, వెళ్ళి మొహం కడుక్కోనండి.
సరే.
నీకోసం వేడి వేడిగా చాయ్ పెట్టిన, మొహం కడుక్కోనండి.
సరే.
ఇవాళ ఎప్పుడు దొరుకుతలేడు, నా కడుపు నుండి ఎట్లు ఇయ్యాలా? అబ్బా ఇట్లకే కూడా వస్తాడు కదా, వీని దొరకబట్టి నా కడుపు నింపుకోవాలి. బలిజ నీకు దొరికిన పోతు పిల్లలక మస్తు దొరికింది నాకు, ఈయన పని కథమే ఇయ్యాల. అన్న ఏమో ఆలోచనలో పోతావు గౌర గౌరా,
నాకు ఆలోచన ఉన్నది నీకెట్లా తెలుసు?
నీ సమస్యలను సాల్వ్ చేస్తా కూసో. అబ్బా వీడు దొరికినాక కళ్ళు తేనట్టు కడుపు నిండింది నాకు.
నా సమస్యలు తెలుసు కదా, దాని పరిష్కారం ఏంటి చెప్పు మరి.
నువ్వేదో ఆలోచిస్తున్నావు కదా దాని గురించి, ఆలోచన ఏందో చెప్పు నాకు ఒకసారి. ఇదే కదా దా.
ఏం చెప్పినావా అన్న? సూపర్ అన్న. సరే అన్న.
ఈ తలకాయలోనికి ముచ్చట చెప్పినాక తలకాయ కూర తిన్నంత సంతోషంగా ఉన్నది నాకు.
A few moments later.
ఆగో బావత్తాండు కదా, ఈయన ఎట్లనేసి చిన్నదాన్ని చనిపించాలి, ఇంటికెళ్ళి వెళ్ళగొట్టిపియాలి, మా అక్కకు ఆస్తి మొత్తం వచ్చేలా చేయాలి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
రాని
ఏమిరా బామ్మారిది గిడ కూర్చున్నావు? ఏమో పిసలేసిన లెక్క పిసపి చూస్తున్నావు.
నీకోసమే బావా.
నా కోసమా? నువ్వు ఏందిరా ముచ్చట?
అవు బావా, ఇవాళ నీకు మంద ఆపిద్దాం అనుకుంటానా.
అవురా, నువ్వు పీసినారనివి, నువ్వు పిల్లికి బిచ్చం పెట్టినోని, నువ్వు మంద అయిపోతానంటే నేను ఎట్లా నమ్మాలరా?
నిజం బావా, ఇవాళ నీకు తాగిపిచ్చుడే, రోడంతా బొర్రి పిచ్చుడే, రోడంతా బొర్రి పిచ్చుడే.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
అవునారా? ఏమో నీ మాటలైతే నమ్మబుద్ధి అయితే లేదురా.
ఆగు, ఎందుకు నమ్మవా? పా తాగుదాం పా, నేను తాగిపిస్తా పా.
నిజమారా?
నిజంగా ఇవాళ తాగి మొత్తం ఫుల్ ఊడే ఎంజాయ్ చేసుడే.
అయితే కొద్ది కొద్దిగా పోయి
గట్టేదా బావా, నీకంటే ఎక్కువ బావా. తీసుకున్నా
తీసుకో. అరే అబ్బా బామ్మారిది, మస్తు మంచి కళ్ళు తెచ్చినవురా. ఈ దాగుదాన్ని గమ్మనెక్కుతుందిరా నాకైతే, గమ్మనెక్కుతుందిరా నాకైతే.
మందు బాబులం మేము, మందు బాబులం.
బామ్మారిది కళ్ళు పంపితే బావ ఎట్లుండాలి? బరాబర్ ఉండాలి బా.
అట్లుంటది మనతోని ముచ్చట.
అరే మీ అక్కని చేసుకున్న కంచెలి బామ్మర్ది అన్నందుకు ఇవాళ మంద అయిపోతున్నారు నాకు.
నీకు మంది ఆపిస్తే నాకు ఇలా మస్తు అనిపిస్తుంది బా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
బామ్మర్ది నువ్వు సూపర్ రా. మీ అక్కకు చెల్లెలు అయింది ఉంటే నేను నిన్నే చేసుకుందిరా.
నేను నిన్నే చేసుకుందిరా.
నన్ను చేసుకోకపోయినా పర్లే కానీ మా అక్కను మాత్రం మంచి చేసుకో బా.
అరే చూసుకుంటా చూసుకుంటా కానీ ఇంటికి పోయి తాగుదాం పారా.
అక్కలేమనరా బా?
పెద్దదైతే ఏమన్నదిరా, చిన్నతోటే కొద్దిగా లొల్లి పెడుతుంది.
అయితే నా మందు మంత్రం పనిచేసిందన్నమాట.
నీ బొందరా, నీ బొంద.
గా చిన్న నీతో పెట్టలేదు బా. పొట్టు పొడిదాని ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళాడు, పొట్టు పొడిదాని ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళాడు.
అబ్బా తమ్ముడు.
సరే కానీ పారా పోంపా.
బా
ఓ బావా, తాగింటికి వచ్చినావా?
తాగచ్చుడేందే, తాగి ఊక్కుంటొచ్చినా కనబడతలేదా? కనబడతలేదా?
కనబడుతుంది, అక్కను పిలుతాగు. అక్క
ఏంది
ఇప్పుడే మొదలవుతుంది అసలు కథ.
ఇక చూడక్క బావ ఎంతగానం తాగిండో, మనకు చెప్తే మనమే తెప్పించేటోళ్ళం కదా మందు, మనమే తెప్పించేటోళ్ళం కదా మందు.
మందు తెచ్చుడేందే, మనమే పోసి తాగిత్తాం కదా, మనమే పోసి తాగిత్తాం కదా.
అందుకనగానే ఇంకో కోడలు తెచ్చుకున్నా, ఇంకో కోడలు తెచ్చుకున్నా.
ఏమి తేజస్సు బిడ్డ! కోహినూరు వజ్రం గురించి వినడమే తప్ప ఎప్పుడూ చూడలేదు. బహుశా అది నీలాగే ఉంటుందేమో.
తాగుదామని.
అయితే ఇంకేందక్క, నేను మందు పోతా నువ్వు తాగిపి.
అయితే ఇంకేందక్క, నేను మందు పోతా నువ్వు తాగిపి.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
సరేనే.
లొల్లి పెట్టుకుంటాడు పని చెప్తే పాలల్లో చక్కెర చేపత కలిపి చాయ్ తాగిపించిన తాగిపిస్తారు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నా మత్తు ప్రాణంతో బట్టలు కలిపిరు కానీ.
అబ్బా దూపైతుందిగా. పెద్దదానా కొన్ని నీళ్ళు తీసుకురా. ఏం సప్పుడు ఎత్తలేదుగా. చిన్నదానా నువ్వన్నా తీసుకురా కొన్ని నీళ్ళు.
చెల్లె నువ్వే ముందు వచ్చినావు కదా, బావకి నువ్వే ముందు నీళ్ళు.
నువ్వు పెద్దదాన్ని, పెద్ద మనసు ఉంటది, నువ్వే ఎక్క బావ సంబరపడతాడు.
అబ్బా ఎవరో
నువ్వే ఎక్క.
నువ్వే.
అరే ఇట్లా కాదు ఆగురే, ఇలా పోయింది. ఈ నీళ్ళు అయినాక ఎండాకాలం కుండలో అన్నాడు చల్లగా ఉన్నది.
బావా ఇప్పుడు బయటికి పోతావా?
కాదే, మీ ఇద్దరు బట్టలు వింటా, మీ ఇద్దరు బట్టలు వింటా.
మజాక్ చేస్తున్నావు.
చెల్లెకి అంత మంచిగా అడిగితే నువ్వేంది బావా గట్లంటాను?
అది మంచిగానే అడిగింది కానీ నేనే మజాక్ చేసిన.
మజాకారుడైనా మాతో కాలం గడిపేదేమన్నా ఉన్నదా?
మా పటేల్ చూడే మంటలు తిత్తా, మంటలు తిత్తా.
అయితే ఇప్పుడు బయటికి పోయేస్తా?
అవు పోయేత్తా.
ఏమైందిరా బామ్మర్ది, ఎటు పోయినావు? అప్పుడు ఎప్పుడో పోయినావు.
నీకోసమే పోయేస్తానా బావా, అక్క కోసం చైన్ కొన్నా నీకు ఇద్దామని.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
నీకోసం నువ్వు ఏలికి బుగ్గండి ఉంగరం కూడా కొనుక్కోననివి, మీ అక్క కోసం చైన్ కొన్నావురా నువ్వు.
అక్క కంటే ఎక్కువనా బావా ఈ చైన్? నువ్వే అక్కకి.
అరే నువ్వు ఇల్లు కొంటే నన్ను పాలు వంగివన్నట్టు మీ అక్కకు నువ్వే వేయచ్చు గారా చైను, నన్ను ఎందుకు ఇవ్వంటాను?
నేను ఇస్తే ఎక్కడి నుంచో ఎత్తుకొచ్చిన అనుకుంటుంది, నువ్వైతే గుండెలకు హత్తుకుంటుంది. నువ్వు కొన్నా అని చెప్పు బావా.
అవురా, నీకు ఇంత మంచి తెలివి ఎట్లా వచ్చిందిరా? అయినా నేనే కొన్నట్టు మీ అక్కకిత్తా. మీ అక్క అంటే నీకు ఎంత ప్రేమరా.
అయ్యో పిచ్చి బావా, నువ్వు ఆ చైన్ మా అక్కకి ఇస్తే చిన్నది చైన్ ఎక్కడిది అని చెప్పి లొల్లి పెడుతుంది, మీ ఇద్దరి మధ్యలో దూరం పెరుగుతుంది. <laughs> ఇది నా ఇంకొక ప్లాన్. వస్తా నీ వెనుక చూస్తా బావా.
పెద్దానా, ఓ పెద్దానా,
ఏంది బావా?
నీకు బయటకెళ్ళి నీ కళ్ళు బయలుగా మీద ఒకటి తీసుకొచ్చినా,
ఏంటిది బావా?
నీకోసం బంగారు చైన్ తీసుకొచ్చినా.
ఇప్పుడు ఉంటుంది బావాకు బడిత పూజ.
చెల్లె, ఇది నా మెల్లో కంటే నీ మెల్లోనే బాగుంటది, వేసుకో.
లేదక్క, నీ మెడలోనే బాగుంటుంది, తీసుకో.
లేదు, నీ మెల్లోనే బాగుంటది, వేసుకోవే.
నువ్వే వేసుకో అక్క, బాగుంటది.
నువ్వే వేసుకోవే.
లేదక్క, నీ మెడలు వేసుకుంటే ఒక తీరు, నా మెడలు వేసుకుంటే ఒక తీరా. బావా ప్రేమతో తెచ్చిండు, నువ్వే వేసుకోక్క.
లేదు చెల్లె, ఇది నీ మెడలో ఉంటేనే నా మనసు చల్లగా ఉంటది.
ఓ మీ ప్రేమ కాకిదాలుగా మీరెక్కడ అక్క ఇళ్ళ దొరికిర్రు నాకు? మీ లొల్లి పెట్టుకుంటారని అప్పు తెచ్చి చాయ్ తెస్తే మీరైతే గిట్ల కలిసిపోయారు. అప్పులోకి నేను అప్పేట కట్టానే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పెద్దానా రారేమే, రండి.
అవునే అక్క, అదేమన్నా నీ సొంత శీల నానే బావిలో ఎగేసుకొని పట్టుకొని పోతాను.
నువ్వేంద్రా గిట్ల మాట్లాడతాను?
గట్ల మాట్లాడు కాదక్క, మీ ఇద్దరికి లొల్లి కొట్టియాలనే బావని తాగిచ్చి మరి తీసుకొచ్చిన, అప్పు చేసి మరి బంగారు చైన్ కొనిపించినక్క. అయినా మీ ఇద్దరు లొల్లి పెట్టుకుంటలేరు. ఇదేమన్నా నీ సొంత శీలనా అక్క?
అయినా మా ఇద్దరికి లేని బాధ నీకెందుకురా మధ్యలో పుల్ల పెడతాను?
ఈమె వెళ్ళిపోతే నీకు పుట్టే కొడుకు ఆస్తి మొత్తం దక్కుతుందని చూస్తున్నా అక్క, నువ్వెందుకు గిట్ల ఎత్తాను?
ఎవరైనా కుటుంబాలను కలపాలని చూస్తారు, నువ్వేంద్రా విడగొట్టాలని చూస్తాను?
అయినా కలిసి ఉంటేనే కదా కలదు సుఖం.
అందరి ఇళ్ళలో ఇద్దరు ఉంటే కలిసి ఉంటారు కానీ మీరేందా ఇంత చక్కగా ఉన్నారు?
అవురా, అందరి ఇంట్లో కలిసి ఉండరు కానీ మా ఇంట్లో కూడా కలిసి ఉంటుంది అట్ట. అవురా, అయినా నేను అనుకోకుండా రెండో పెళ్లి చేసుకున్నా గానీ అనుకోని చేసుకోలేదురా. అయినా మీ అక్కకే ఏ అభ్యంతరం లేనప్పుడు నీకెందుకురా? నా పెళ్ళాలు నన్ను అర్థం చేసుకున్నారు, వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకున్నారు, అందుకే మేము ఆనందంగా ఉన్నాం. అయినా ఏ కుటుంబంలోనైనా అర్థం చేసుకుని మెదిలితే ఎవరికేం సమస్యలు ఉండయి. ఇప్పటికైనా ఇడగొట్టే పనులు మాని కలిపే పనులు చేయరా.
బావ నన్ను క్షమించు, అక్క నన్ను క్షమించే, చెల్లి ఇవన్నీ మనసులో పెట్టుకోకి.
అక్కకి సొంత తమ్మునివైతే నాకు సొంత అన్నవే కదన్నా. నేను అవన్నీ ఏం మనసులో పెట్టుకోను, మనం అందరం ఒకటే.
సరేరా బామ్మర్ది, నీ తప్పు తెలుసుకున్నావు. సరే పోయి వండుకోపో, మాకు బాగా పనులున్నాయి, మాకు బాగా పనులున్నాయి.
సరే బావ.
Hi friends, welcome to Sadanna Muchatlu. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన గంట ఉంటుంది, గట్టి కొట్టు.